నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్ నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు జాతీయ ఏకతా దినోత్సవం సందర్భంగా మేరా యువ భారత్ ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఘనంగా మహాపాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా municipal commissioner Nandan, Vikrama Simhapuri university ఉపకులపతి ఆచార్య అల్లం శ్రీనివాసులు, రిజిస్టర్ సునీత, రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు సురేంద్రారెడ్డి, జిల్లా యువజన అధికారి Akula Mahendrareddy, NSS coordinator doctor Udayashankar, university professor Venkata Subbareddy, communication అధికారి Harikrishna, Sentinel CEO Nageswararao, manager Srinivasulu, RIO Varaprasad, unity march committee సభ్యులు యశ్వంత్ సింగ్, ఫణిరాజ్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, వివిధ కళాశాలల అధ్యాపకులు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ ఏకతా శపథం చేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న విద్యార్థులు ఒక భారత్ శ్రేష్ఠ భారత్ నినాదాలతో పాదయాత్రను మరింత ఉత్సాహంగా మార్చారు. అనంతరం వక్తలు ప్రసంగించారు. ప్రతి యువకుడు పటేల్ ఆదర్శాలను అనుసరించి దేశాభివృద్ధికి కృషి చేయాలి అన్నారు. సర్దార్ పటేల్ కేవలం రాజకీయ నేత కాదని భారత ఐక్యతకు ప్రతీక. ఆయన స్ఫూర్తితో యువత దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు.
ఇది సమగ్రతకు, సమైక్యతకు ఒక చిహ్నంగా, సమాజంలో సమైక్యత, సమగ్రత బాగా ఉంటే శాంతి నెలకొల్పుతుంది. ఆ శాంతి ఉంటేనే రాష్ట్రమైన దేశమైన పురోగతి సాధిస్తుంది అన్నదానికి ఇదొక మోడల్గా మేము Vikrama Simhapuri university NSS unit my Bharat వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనకు తెలుసు, 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశంలో 565 సంస్థానాలు ఉన్నాయి. చిన్న చితక రాజ్యాలు, రాజులు, నవాబులు, పాలగాళ్ళు, ఇలా 565 మండలాలుగా లేదా సంస్థానాలుగా భారతదేశం ఉండింది. మీకు తెలుసు, బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాల పైగా ఏలుకోవడానికి, ఇండియాను పరిపాలించడానికి కారణం ఏంటంటే విభజించు పాలించు అనే సూత్రం. ఆ విభజించు పాలించు అనే సూత్రం కింద 565 చిన్న చిన్న రాజ్యాలుగా లేదా సంస్థానాలుగా భారతదేశం ముక్కలు ముక్కలుగా ఉన్న సందర్భంలో 1947లో స్వాతంత్రం వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా Sardar Vallabhbhai Patel గారు హోమ్ మినిస్టర్ స్థాయిలో, ఉప ప్రధాని స్థాయిలో దేశంలో ఇన్ని చిన్న చిన్న రాజ్యాలు కలిసి ఉంటే సమాఖ్యతకు, సమగ్రతకు, శాంతికి విఘాతం కలుగుతుందని చెప్పి భావించి మొత్తం చర్యల ద్వారా, చర్చల ద్వారా 562 సంస్థానాలను ఏకం చేసి భారత ప్రభుత్వాన్ని, భారత యూనియన్ను ఏర్పాటు చేయడానికి కృషి చేశారు. తర్వాత మిగిలిపోయిన మూడింటిని హైదరాబాదు, కాశ్మీరు, మహారాష్ట్రలో ఇంకొక ప్రాంతం. సో ఈ మూడు ప్రాంతాల రాజులు లేదా నవాబులు భారతదేశంలో కలవడానికి ఒప్పుకోలేదు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలిపోతున్నప్పుడు ఒక కుట్ర చేసిపోయారు. ఈ 565 సంస్థానాలకి వారు భారతదేశాన్ని వదిలిపెట్టిపోయేటప్పుడు ఒక 3 పాయింట్లు చెప్పారు. మీరు కావాలంటే కాశ్మీర్లో కలవచ్చు, లేదంటే భారతదేశంలో కలవచ్చు, లేదంటే స్వతంత్రంగా ఉండొచ్చు. సో దాని కారణంగా ఈ హైదరాబాద్ నవాబు గారు, నెక్స్ట్ మహారాష్ట్రలో జూనాగఢ్ నవాబు గారు, నెక్స్ట్ కాశ్మీర్లో ఉన్న ఆ రోజు రాజులు భారతదేశంలో కలవడానికి సంసిద్ధంగా లేరు. తిరుగుగా వీళ్ళు ఏం చేశారంటే పాకిస్తాన్లో కలవడానికి సిద్ధపడ్డారు. సో పాకిస్తాన్ భూభాగం ఎక్కడో ఉంది, ఈ హైదరాబాదు, జూనాగఢ్ ప్రాంతాలు భారతదేశంలో అంతర్భాగంలో ఉన్నాయి. సో ఒకవేళ ఇవి పాకిస్తాన్లో కలిసిపోయినట్టయితే ఎంత అంతర్గత శత్రుత్వం మనకు ఉండేదో మనకు తెలుసు. ఈరోజు కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు కాకముందు ఎంత అరాచకాలు జరిగాయో మనం అందరం చూసాము. సో 370 ఆర్టికల్ రద్దు అయిన తర్వాత భారతదేశ సమగ్రతకి, కశ్మీర్ భారతదేశంలో విలీనం అవ్వడానికి ఎంత దోహదపడిందో మనకందరికీ తెలిసిన విషయమే. సో చరిత్ర మనకు చెప్తున్న సత్యం ఏంటంటే Sardar Vallabhbhai Patel గారు ఉక్కు సంకల్పంతో, ఉక్కు మనిషిగా ప్రసిద్ధి చెందిన ఉక్కు సంకల్పంతో ఆ రోజు భారతదేశంలో ఉన్న ఈ 565 సంస్థానాలను విలీనం చేసి అఖండ భారతాన్ని ఏర్పాటు చేయకపోయినట్లయితే ఈరోజు భారతదేశము ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించడానికి అవకాశం ఉండిండేది కాదు. సో ఈ సమగ్రతను, ఈ సమైక్యతను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. అదే మనము Sardar Vallabhbhai Patel గారికి ఇచ్చే అసలైన నివాళి. సో ఇప్పటికి కూడా మనం చూస్తుంటాము ఈ దేశంలో అక్కడక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీసు, బాంబులు వేయడాలు, తుపాకులు ఉపయోగించి ప్రజలను చంపడాలు, ఇవన్నీ చూస్తూనే ఉంటాం. సో వీటన్నిటికీ వ్యతిరేకంగా మనం ఇలాంటి అసాంఘిక విదేశీ శక్తులను అడ్డుకోవడానికి మన సమగ్రతను, సమైక్యతను గట్టిగా చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ సమైక్యత ర్యాలీ ద్వారా ప్రపంచానికి మనం చాటి చెప్పేది ఏంటంటే భారతీయులందరూ అందరూ సమైక్యంగా ఉంటారు, సమైక్యంగా దేశ అభివృద్ధికి కృషి చేస్తారు అని చెప్పని, దాని ద్వారానే మనము సమైక్య ఇండియా అండ్ స్వర్ణాంధ్ర సాధించగలుగుతాము, వికసిత్ భారత్ లక్ష్యాన్ని అందుకోగలుగుతామండి. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఘనమైన నివాళి ఎప్పుడంటే మనం ఈ విధంగా సమైక్యంగా ఉండి యువత అంతా కూడా కంకణం కట్టుకొని సమైక్యంగా సమాజ అభివృద్ధికి కృషి చేసే విధంగా పోరాటం ఉండాలి అనేది, ఆ విధంగానే మనం కృషి చేయాలి అనేది, అప్పుడే మనం మంచి లక్ష్యాలు అధికగలం, ఆర్థికంగా కూడా పురోభివృద్ధి సాధించగలం, సమాజంలో శాంతి ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువత దేశానికి భవితకి నిర్దేశించే వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్క యువత దీనికి మళ్ళీ పునరుక్తి అవ్వాలనేది మన ప్రగాఢ నమ్మకము. అండ్ అందరినీ అదే విధంగా మనం ఈరోజు ఈ సమైక్యత ర్యాలీ ద్వారా తెలియజెప్తున్నామండి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.